హలో హలో అందరికీ నమస్కారం హాయ్ ఎలా వనకం హాయ్ మళ్ళీ హైదరాబాద్కి రావడం చాలా హ్యాపీగా ఉంది యాక్చువల్లీ దెన్ ఐ విల్ ఫర్గెట్ ఎవ్రీథింగ్ వెయిట్ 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 ప్లీజ్ గివ్ మీ ఫైవ్ మినిట్స్ ఇప్పుడు నా నెక్స్ట్ ఫిలిం మద్రాసి కోసం వచ్చాను ఏఆర్ మురుగదాస్ గారి సినిమా ఇది నాది చాలా సంతోషం మెగాస్టార్ గారు మహేష్ బాబు గారు లాంటి పెద్ద స్టార్స్ని డైరెక్ట్ చేసిన డైరెక్టర్ మురుగుదా సార్ ఆయనతో కలిసి వర్క్ చేసినందుకు నాకు చాలా సంతోషం చాలా హ్యాపీ థ్యాంక్ యూ మురుగుదా సార్ ఫర్ దిస్ ఫిలిం ది సాలిడ్ ఫిల్మ్ మద్రాసి అండ్ ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ నా ప్రాణ స్నేహితుడు స్టార్ అనిరుద్ అనిరుద్ అంటే హిట్ మిషన్ ఆయన ఇచ్చే సాంగ్స్ అన్నీ హిట్ బీజీఎం ఫైర్ లాగా ఉంటుంది సినిమా సూపర్ హిట్ అవుతుంది థ్యాంక్ యూ అనిరుద్ సర్ ఫర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ ఈ సినిమాకి ప్రొడ్యూసర్ తిరుపతి ప్రసాద్ గారు చాలా సింపుల్ పర్సన్ బట్ హ్యాస్ లాట్స్ ఆఫ్ మనీ ఆయన చాలా పెద్ద సినిమా తీశారు కంటెంట్ ఉంటే ఎంత అయిందా స్పెండ్ చేస్తారు తిరుపతి ప్రసాద్ గారు సార్ ఆయనలో ఆ క్వాలిటీ నాకు చాలా ఇష్టం తెలుగు సినిమాలో అంతకే ఫ్రీక్వెంట్గా థౌజండ్ క్రోర్ క్లబ్కి వెళ్తుంటాయి సో ఐ ఆల్వేస్ ఆల్వేస్ వాంట్ సే దిస్ అండ్ ఈ సినిమాకి హీరోయిన్ రుక్మిణి వెరీ వెరీ బ్యూటిఫుల్ ఇన్సైడ్ అవుట్ అండ్ వెరీ వెరీ టాలెంటెడ్ ఈ సినిమాలో లవ్ అండ్ యాక్షన్ ఈ రెండు పిల్లర్స్ అంతలో లవ్ పోషన్ అద్భుతంగా వచ్చినందుకు తానే కారణం కరెక్టా తానే కారణం రుక్మిణి అండ్ రుక్మిణి వెరీ హ్యాపీ టు వర్క్ విత్ యూ అండ్ ఐఎమ్ షోర్ వీ హోయిన్ టు డూ మెనీ మోర్ ఫిలిమ్స్ టుగెదర్ అండ్ ఈ ఈ సినిమాలో అనదర్ పిల్లర్ విల్లన్ విద్యుత్ జంవాల్ ఆయనతో ఆయనతో యాక్షన్ సీక్వెన్సెస్ క్రేజీగా ఉంటాయి సో అందరూ సెప్టెంబర్ ఫిఫ్త్ థియేటర్కి వెళ్ళి మద్రాసి చూడండి ఎంజాయ్ చేయండి ఓకే డాన్స్ వెయిట్ వెయిట్ ఐమ్ ఎట్ టు కంప్లీట్ వెయిట్ ఎండ్ పోర్షన్ ఉంది అయ్యో నైట్ నైట్ అండ్ డే ఐ ప్రిపేర్డ్ వెయిట్ ఇంతవరకు నా సినిమాలో రెమో వరుణ్ డాక్టర్ కాలేజ్ డాన్ మహావీరుడు అమరన్కి మంచి సపోర్ట్ ఇచ్చి పెద్ద రికగ్నిషన్ ఇచ్చారు ఐఎమ్ షూర్ యు ఆర్ గోయింగ్ టు గివ్ ద సేమ్ ఫర్ మద్రాసి ఆల్సో కన్ఫర్మ్ సక్సెస్ కంటే మీరు చూపించిన లవ్ ప్రేమ అదే నాకు చాలా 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 స్పెషల్ సో ప్లీజ్ గివ్ మీ మోర్ అండ్ మోర్ లవ్ అండ్ థ్యాంక్ యూ ఆల్ లవ్ యూ ఆల్ ప్లీజ్ టు వాచ్ మద్రాసి ఇట్ డాస్ అ వెరీ గుడ్ స్టోరీ అండ్ అమేజింగ్ యాక్షన్ సీక్వెన్సెస్ అండ్ యూ విల్ లవ్ ఇట్ ఎంటైర్ టీమ్ హ్యాస్ బుట్ డన్ సో మచ్ ఆఫ్ ఎఫర్ట్ యూ విల్ లైక్ ఇట్ హౌ మెనీ మిస్టేక్స్ ఐ డిర్ ఆర్ నో మిస్టేక్స్ట్ పాస్